అన్నవస్త్రములు కలిగి జీవిస్తేనే తృప్తి ఉంటుంది. అందులో మాత్రమే మనకు వేరే దానికి మించి ఒకవేళ ఏదైనా ఆలోచన చేసినా, ఏదైనా కావాలని కోరుకున్నా ఏమైపోతుందంటే కిందకు వచ్చినప్పుడు కొంతమంది అలా ఉన్నారు, ఎక్కువ ధనాన్ని సమకూర్చుకోవాలి, ఎక్కువ సంపాదించుకోవాలి, ఎక్కువ ఆశ కలిగి ఒకవేళ అట్లా ఉంటే సకల విధములైన కీడుకి మూలము అని రాయబడింది. ధనాపేక్ష సకల విధములైన కీడుకు మూలం. వీళ్ళు ఏం చేశారంటే కొంతమంది విశ్వాసములో నుండి తొలగిపోయారు. ఏమవుతుంది? దేవుని రాజ్యమును నీతిని వెతకకుండా మన నీతిని, మన రాజ్యాన్ని, లేకపోతే మన కొరకు కావలసిన వాటిని వెతికితే విశ్వాసములో నుండి తప్పిపోతాము. సంతుష్టి సహితమైన దైవభక్తే లాభసాధకం. దైవభక్తి, దేవుని యందు భయభక్తులు కలిగిన జీవితమే మనకు లాభము, మనకు క్షేమము. అందుకనే ఆయన ప్రార్థనలు కూడా నేర్పిస్తున్నాడు. ఏం నేర్పిస్తున్నాడు? మా అనుదినాహారము నేడు మాకు దయచేయము. మాకు కావలసిందే మాకు ఇవ్వయ్యా, మాకు సిద్ధపరిచావే, అందులో నుంచి ఈరోజు మేము జీవించడానికి అవసరమైనది దయచేయి. నువ్వు ప్రామిస్ చేసావే, అందులో నుంచి ఆయనకు జ్ఞాపకం చేస్తున్నాము అని అర్థం. నువ్వు ప్రామిస్ చేసావు మా కొరకు, మా అనుదిన ఆహారాన్ని ఇస్తానని, అది మాకు అనుగ్రహించు.